Hello, good morning. This is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కాంగ్రెస్తో దేశానికి తీరని నష్టం. నెహ్రూ సొంత రాజ్యాంగాన్ని నడిపారు మోదీ. దొంగచాటున కాన్స్టిట్యూషన్ను సవరించారని ఫైర్. దేశంలో యాభై ఐదేళ్ల పాటు ఒకే కుటుంబం అధికారంలో ఉన్నది. ఆ సమయంలో దేశానికి తీరని నష్టం జరిగింది. ఎమర్జెన్సీ అనేది ఓ చీకటి అధ్యయనం. ఆ మచ్చను కాంగ్రెస్ ఎప్పటికీ చెరిపేసుకోలేదు. స్వాతంత్ర అనంతరం కొందరు స్వార్థపరుల వల్ల దేశానికి ప్రజలు అనేక కష్టాలు పడ్డారు. బానిస మనస్తత్వంతో ఉన్న వాళ్ళు దేశ అభివృద్ధికి ఆటంకం కలిగించారు. నెహ్రూ సొంత రాజ్యాంగాన్ని నడిపారు. దొంగచాటుగా రాజ్యాంగ సవరణలు చేశారు. ప్రజల్లో విషబీజాలు నాటుతూ దేశ ఐక్యతను దెబ్బతీశారు. రాజ్యాంగాన్ని కూని చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నించింది. రాజ్యాంగ ఔన్నత్యాన్ని దెబ్బతీసింది. ప్రధాని నరేంద్ర మోడీ. రాజ్యాంగంపై బీజేపీ దాడి. మనుస్మృతిని అమలు చేయాలని సావర్కర్ అన్నారు రాహుల్. కేంద్రం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు బొటనవేళ్లు నరుకుతుందని ఫైర్. రాజ్యాంగంలో భారతీయత ఏమీ లేదని, దాని స్థానంలో మనుస్మృతిని తీసుకురావాలి.